వీళ్ళందరూ సిఐటియులో చేరిన సందర్భంగా ఈరోజు మున్సిపల్ కార్యాలయం ఆవరణలో సిఐటియు పతాకాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మున్సిపల్ యూనియన్ తరపున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ కార్మికులతోని పాలకులు వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. పాలకులు మారినా, ప్రభుత్వాలు మారినా, పార్టీలు మారినా మున్సిపల్ కార్మికుల యొక్క జీవితాలు మారేటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. మరి అనేక పనిభారం పెరుగుతుంది. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పనిభారానికి అనుగుణంగా వేతనాలు పెరిగేటువంటి పరిస్థితి లేదు. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా వారాంతపు సెలవులు కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ కార్మికులకు వారాంతపు సెలవు లేకపోవడంతో వాళ్ళు వెట్టి చాకిరీకి గురవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. అందుకే మున్సిపల్ కార్మికులు ఈ గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి సంవత్సరాల తరబడి శానిటేషన్, వాటర్ సప్లై, ఇతర కార్మికులుగా పనిచేసినప్పటికీ ఇప్పటి వరకు ఒక్కరికి కూడా ఇక్కడ పర్మనెంట్ లేదు. తక్షణమే మున్సిపల్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి సిఐటియు తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ యూనియన్ ఏర్పాటు చేసుకున్న సందర్భంగా ఇక్కడ స్థానికంగా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. మరి మున్సిపల్ కార్మికులు మున్సిపల్ ఆఫీస్ ముందు జెండా వేసుకోవాలి, కానీ మున్సిపల్ ఆఫీస్ ముందు కాకుండా పక్కకు ఇతర ప్రైవేట్ స్థలానికి మార్చి వల్ల బలవంతంగా వేసినటువంటి పరిస్థితుల్లో అనివార్యంగా ఇలా కార్మికులు పక్కకు జెండా వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం విషయంలోనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు సహకరించాలని చెప్పి సిఐటియు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.